మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఎం అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి 165వ నిత్య పూలమాల కార్యక్రమం చేయడం జరిగింది. భారతీయ గిరిజన స్వతంత్ర సమరయోధుడు బిర్సా ముండా జూన్ 9న 124వ వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్లగారి సుధాకర్, అధ్యక్షుడు, అంబేద్కర్ జూనియర్ అసోసియేషన్ ఘట్కేసర్, గడ్డం శ్రీనివాస్, vice president, B Krishna, vice president, తోక శ్రీరామ్, ప్రధాన కార్యదర్శి, నిమ్మ సదానంద్, కార్యదర్శి, తోక భాస్కర్, క్యాషియర్, కట్కూరి నర్సింగ్రావు, గంగపుత్ర సంఘం అధ్యక్షులు, ఇరిటం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి, కె సత్యం, కె శ్రీశైలం, పరందా మహేష్, ఎం నర్సింగ్రావు, బాల్నగర్ గణేష్ గౌడ్, ఈ జగదీష్, ఎస్ కృష్ణంరాజు, ఈ విష్ణు, B Vivek, Suraj, quote of the day G Sachin పాల్గొన్నారు.
భారతంలో స్వేచ్ఛను అంతస్తులోను.
ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అంబేద్కర్ యూత్ యువజన సంఘం వారికి, మన బృందానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు మనము అంబేద్కర్ గురించి కానీ, గిరిజన నాయకుడు, గిరిజన ఉద్యమకారుడు
ప్రతి వారం నిర్వహిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అరుణ్ కుమార్ గారికి. దీనిపైన అరుణ్ కుమార్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, అంటే అంబేద్కర్ ఐడియాలజీని ప్రతి వారికి, ప్రతి యువతకి తెలవాలని చెప్పి ప్రతి వారం కూడా ఒక చీఫ్ గెస్ట్ని పిలవడం, ఇక్కడ ఆ చీఫ్ గెస్ట్ అంటే ఇప్పటి వరకు పొలిటీషియన్స్, ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్, మళ్ళీ సోషల్ వర్కర్స్ చాలామందిని పిలిచారు ఇక్కడ. సో దానికి విషయంలో మాత్రం అరుణ్ కుమార్ని మనము ఖచ్చితంగా ప్రశంసించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఇప్పుడు రీసెంట్గా మనకు జస్ట్ ఎలక్షన్స్ జరిగాయి, లోక్సభ ఎలక్షన్స్. సో లోక్సభ ఎలక్షన్స్లో మన ఇండియా ఎక్కడి నుంచి ఎక్కడ మార్పు చెందింది, అసలు అంబేద్కర్ కోరుకున్నది ఏంటి, అంబేద్కర్ కాన్స్టిట్యున్సీని ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నాం, రెస్పెక్ట్ ఇస్తున్నాం అంటున్నారు, బట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ రెస్పెక్ట్ ఇస్తున్నారు? కరెక్ట్, యువతకు కావాల్సింది ఏంటి, ఎలక్షన్ జరగాల్సింది దేని మీద? హెల్త్, ఎంప్లాయ్మెంట్ ప్లస్ దీని మీద జరగాల్సింది. కానీ ఈరోజు ఒక మత ప్రచారం అనేది అంటే యువతని ఒక ఏదో దేశం పేరు చెప్పో, ఏదో దాన్ని పెట్టో యువతని భయభ్రాంతులకు గురి చేయడము. అంటే యువత ఎట్లా అయిపోయిందంటే ఒకరు లేకపోతే దేశం ఇదైపోతుందని చెప్పి చాలామంది అట్లా భ్రమలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో అది కాకుండా యువత చదువు వైపు ప్లస్ ఆరోగ్యం వైపు, ఎంప్లాయ్మెంట్ వైపు, దీని వైపు ఆలోచించుకొని మన దేశ భవిష్యత్తును మనం చేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన, ఈరోజు విచ్చేసిన చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మన అంబేద్కర్ జూనియర్ అసోసియేషన్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నల్లగారి సుధాకర్, గడ్డం శ్రీనివాస్ గారు, భాస్కర్, కృష్ణ, శ్రీరాములు, మరి ఇంకా శ్రీశైలం గారు, అన్న నరసింహరావు గారికి అందరికీ కూడా జై భీములు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మా అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియాలి. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా, స్టార్టింగ్ నుంచి దండ కార్యక్రమం అయినప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఏదో టైం పాస్ అనుకున్నా. ఓపెన్గా చెప్పేస్తున్నా నేను, ఇది కొన్ని రోజులు చేసి తర్వాత బంద్ చేస్తారు, ఇది పబ్లిసిటీ అనుకున్నా. కానీ ఇంత విజయవంతంగా నడిపిస్తారని అనుకోలేను. నేనైతే ఓపెన్గా చెప్పేస్తున్నాను. ప్రత్యేకంగా మీకైతే చాలా అభినందనలు ప్లస్ ధన్యవాదాలు కూడా. ఇంకోటి, మనం ప్రతి ఒక్కరు ఏమనుకుంటామో అంబేద్కర్ లైట్ కింద చదువుకుంటూ చాలా కష్టపడ్డారు అంతా మనకు వద్దానా. అంబేద్కర్ ఎక్కడ ఆపిండో మనం అక్కడ స్టార్ట్ చేద్దాం. ఆయన ఏది కోరుకున్నాడు, ఈ సమాజానికి ఏం కావాలని కోరుకున్నాడు, అది మనం స్టార్ట్ చేద్దాం. ఇంకోటి, ఇది మత పిచ్చి కుల పిచ్చి మన మీద చాలా రుద్దుతున్నారు. ఈ ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు, కాన్స్టిట్యూన్సీ చేంజ్ చేస్తాను. మొన్న ఏం చేసిండు, కాన్స్టిట్యూషనే మొక్కిండు ఆయన, ఆయనే కాన్స్టిట్యూషన్ మొక్కిండు. కానీ అది అంబేద్కర్ ఇచ్చిన పవర్ మనకి. ఆ పవర్ను మనం ఎప్పుడైనా కాపాడుకుందాము. ప్లస్ ఇంకొకటనా, మన జాతిని ఫస్ట్ మన జాతికి మనం రెస్పెక్ట్ చేయాలి. ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా ఫస్ట్ మన జాతి, తర్వాతనే ఏదైనా. జాతి దేశం అంతే ఫస్ట్, అవి తర్వాతనే మనకి ఏదైనా ముఖ్యం. మన జాతోడు ఎంత ప్రాబ్లంలు ఉన్నా దయచేసి వీలైనంతగా సాయం చేద్దాం. ఏదైనా సహాయం కోరి వచ్చినప్పుడు ఏ డబ్బు విషయమే కాదన్న, మాట సాయం చాలు, ఏమైనా హెల్ప్ చాలు. అదొక్కటి చేసుకున్నాము, మన జాతిని కాపాడుకున్నాము. ఈ చిన్న చిన్న ఈ మస్తు మంది అంటారు అది ఇది ఇది మన గురించి. నేను ఓపెన్గా ఇంకొకటి నేను చాలా అనుభవించిన, ఇప్పుడు మన కులాన్ని ఎంత నీచంగా చూస్తారో నాకు తెలుసు, మన పైన వాళ్ళు కూడా చూస్తారు. నేను ఇప్పుడు ఒక్కటి మేడ్చల్ కాన్స్టిట్యూషన్లో బీజేపీ గెలవని కారణం రిజర్వేషన్ అదొకటే. అంటే కాదు, నేను పార్టీ పరంగా అట్లా అని కాదు, నేను ఈ కాన్స్టిట్యూషన్లో ఒక పార్టీ గెలిచింది అంటే దానికి ఒక రిజర్వేషన్ పేరు మీదనే గెలిచింది అంతే. దానివల్లనే మన రిజర్వేషన్ చేంజ్ చేస్తారు. అదంతా మనకు అంత ట్రాష్, అదంతా మనం పట్టించుకోవద్దు. మనం ఏం చేయాలో అది చేద్దాం అంతే. అంబేద్కర్ సార్ ఎక్కడైతే ఆపేసిండో అక్కడి నుంచి మనం మొదలు పెడదాం. ఆయన కోరుకున్నది మనం సాధిద్దాం. ఇంకోటి అన్న, ఈ సార్ గురించి నాకు తెలియదు, ఫస్ట్ టైం నేను విన్నా. దాని గురించి చెప్పినందుకు మీ అందరికి ధన్యవాదాలు. జై భీమ్.
అదేవిధంగా మన అంబేద్కర్ గారు ఉంచేటువంటి ఐడియాలజీ ఇప్పుడు అన్నగారు చెప్పారు. భారతదేశ దేశంలో పెద్ద ప్రజాస్వామిక దేశమైనటువంటి మన భారతదేశాన్ని మన ఎన్నికల ప్రజాస్వామిక వ్యవస్థగా ఏర్పడినటువంటి ఈ ఎన్నికల చట్ట ప్రభుత్వాన్ని దాని యొక్క ఐడియాలజీని సిస్టమ్ను పెంపొందించినంటే డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క కృషి ఎంతైనా ఉన్నది. కాబట్టి ఆయన గుర్తించేసి వైద్యము, విద్యము, వైద్య విద్య ప్రతి ఒక్క రంగాలలో సమాన అవకాశం ప్రభుత్వం ఇంటర్నేషనల్ పార్టీ వారికి.
జై.
165 నిత్య పూల మాల జరిగింది. మరి ఈరోజు స్పెషల్ అసలు చాలా అభినందనలు అరుణ్ కుమార్ అన్న గారికి. అసలు మనకు ఒక 5 నిమిషాలు అసలు అక్కడిక్కడ పోవాలంటే టైం ఉండదు. అట్లాంటిది అన్న 165 అసలు ఎట్లా చేస్తుండేమో నాకు ఇప్పుడు అర్థం అవడం లేదు. అన్న ఇట్లనే ఎన్నో చేసుకుంటే ఇంక ఇట్లే ముందు.
ఇచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇంతకుముందు అరుణ ఈ ప్రోగ్రామ్ ఇంత ముంగడికి వెళ్ళడానికి కారణం మన అరుణ గారికి ధన్యవాదాలు.
అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో బిర్సా ముండా 124వ వర్ధంతి ఘనంగా నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్కి ప్రతి వారము పూలచడం చాలా గొప్ప విషయము. ఇలాంటి కార్యక్రమాలు అంబేద్కర్ సంఘం తరఫున బాగా.
కార్యక్రమానికి ముఖ్యంగా మనం చేసుకోవడానికి అరుణ్ కుమార్ గారు చాలా కృషి చేస్తున్నారు. అంబేద్కర్ గారు మన కోసమే కాకుండా భారతదేశ రాజ్యాంగం కోసం రాయడం అనేది మామూలు విషయం కాదు. అది రాయాలంటే మనిషికి చాలా ఓపిక ఉండాలి, చాలా నాలెడ్జ్ ఉండాలి.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం 165వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అంబేద్కర్ జూనియర్ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా బిర్సా ముండా గారి 124వ జయంతిని కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సచిన్ గారు బిర్సా ముండా గారి చరిత్రను చాలా అద్భుతంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు మనమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిత్య పూలమాల కార్యక్రమం సమర్పిస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు మనమందరం ఈ రకంగా ప్రతిరోజు తిండి తినగలుగుతున్నామన్నా, నీళ్లు తాగగలుగుతున్నామన్నా, మనం ఈరోజు గుడిలోకి వెళ్ళగలుగుతున్నామన్నా, ఈ రకంగా స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని మనం గడుపుతున్నామన్నా, ఇదంతా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన అందరికీ వేసిన భిక్షను కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన భార్యని చంపుకొని, తన పిల్లల్ని ఐదుగురు పిల్లలు నలుగురు పిల్లల్ని చంపుకొని, తన జీవితం ఎవరి కోసం అంటే నా జీవితం భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకే అని చెప్పి తన జీవితాన్ని అంకితం చేసిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా తెలియజేసుకుంటున్నాను. అందుకోసమైన మిత్రులారా, మనమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన ఒక భార్య, తన భార్య చనిపోయింది, తన నలుగురు పిల్లలు చనిపోయినారు అంటే, తన నలుగురు పిల్లలు చనిపోయినారు అంటే ఆ నలుగురు పిల్లలు చనిపోయిన శోకం ఏ ఒక్క పురుషులకు తెలియదు మిత్రులారా, మహిళలకు తెలుస్తుంది ఆ బాధ అంటే ఏందో. 9 నెలలు కని మోసి పెంచిన పిల్లలు చనిపోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నలుగురు పిల్లలు చనిపోయి ఎందుకు చనిపోవడం జరిగింది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ నలుగురు పిల్లలకి పౌష్టికాహారం పెట్టలేని దౌర్భాగ్య స్థితిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఉండే. అంటే ఆయన సంపాదించిన పైసలు వాళ్ళ పిల్లలకి పెట్టలేని స్థాయిలో ఉండే. కానీ ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేను సంపాదించిన పైసలు నేను నా కుటుంబానికి పెడితే, ఆ కుటుంబానికి పెడితే నా కుటుంబం బాగుపడుతుంది, కానీ నేను ఆ పైసలు సమాజానికి పెడితే సమాజం బాగుపడుతుంది. సమాజం కోసం పెట్టిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మాతా రమాబాయి అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భార్య, ఆ తల్లికి రొమ్ముల నుంచి పాలు రాక, ఆ పాలులో నుంచి పోషకాహారాలు ఆ పిల్లకి అందక, ఆ పోషకాహారాలు అందక ఆ పిల్ల చనిపోవడం జరిగింది. అంటే అంత దౌర్భాగ్య పరిస్థితి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉండే. తన పిల్లలు చనిపోతే ఆ పిల్లలు చనిపోయిన వాళ్ళ పిల్లల అంత్యక్రియలు చేస్తాం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైసలు లేకుండే. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసి. కానీ ఈరోజు మనం అందరం కూడా ఐఫోన్లు వాడుతున్నాము, బట్టలు వేసుకుంటున్నాము, తెల్ల బట్టలు వేసుకుంటున్నాము, ఖద్దరు బట్టలు వేసుకుంటున్నాము, చాలా బండ్లలో తిరుగుతున్నాము, కార్లలో తిరుగుతున్నాము. ఈ రకంగా ఇంత స్వేచ్ఛ జీవితం మనకు రావచ్చిందంటే ఆయన కష్ట కృషి ఫలితంగా మనం ఈ రకంగా ఈ జీవితం అనుభవిస్తున్నాం. అందుకోసం మనమందరం కూడా ఆయన మన కోసం ఎంతో చేసిండు, మనం కూడా ఆయన కోసం చేయాల్సిన అవసరం ఉన్నది. అదందరం కూడా మనం తెలుసుకొని ఆయన ఆశయాలను మనమందరం కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటాం మిత్రులారా. మనం ఈ కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరే కాదు, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సర్దార్ సర్వాయి పాపన్న కానీ, బిందేశ్వర్ ప్రసాద్ మండల్ యాదవ్ గారు కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, మాన్యవర్ కాన్షీరామ్, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, బిర్సా ముండా, సంత్ రవిదాస్ మహారాజ్, సంత్ సేవాలాల్ మహారాజ్, ఇలా ఈ రకంగా ఈ మహనీయుల చరిత్రలు తెలుసుకొని ఆ మహనీయుల చరిత్రలు తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు మనం అందరం ఈ రకమైన జీవితం గడుపుతున్నామంటే ఆ మహనీయుల పోరాట కృషి ఫలితంగా నేను కూడా తెలియజేసుకుంటూ మనమందరం కూడా వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి పద్మశ్రీ నర్రా రవికుమార్ గారు, మేకల దాసు గారు, అన్న నరసింహరావు అన్న గారు, విక్రమ్ సింహ గారు, అన్న సత్యమన్న గారు, సచిన్ గారు, మరియు అన్న నరసింహరావు అన్న గారు, బాలనగర్ గణేష్ గౌడ్ గారు, విష్ణు గారు, వివేక్ గారు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై భీమ్, జై భారత్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి అంబేద్కర్! జై భీమ్!